నీకేనో ఎవరికో ఫస్ట్ మ్యాచ్ కదా నీది.
అనిల్ అన్న, ఇక్కడ రా. ఫస్ట్ అన్న, ఫస్ట్ అందరు పైన కూర్చోండి. అన్న, అందరు పైకి రావాలన్నా. గ్రౌండ్లో ఎవరు ఉండకూడదు.
మా సూపర్ ప్లేయర్ తెచ్చినాము, వెస్ట్రన్ ప్లేయర్ తెచ్చినాము.
హార్డ్ హిట్టర్స్.
వేదిక మీదకి
మళ్ళీ ఏదో ఒకటి పెడుతుండాలి నాకు.
హరీష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చేసి అతిథులు, గెస్టులు మాత్రమే పిచ్ దగ్గరికి చేరుకోవచ్చు.
చేసి గత సంవత్సరం అప్పటికప్పుడు అనుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారి సీజన్ 1 కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కేవలం ఈ క్రీడలు కేవలం క్రికెట్ పోటీలే కాదు, ధర్మవరం యొక్క శాసనసభ
भारत माता की जय।
కోచ్.
ప్రూఫ్ ఏంది? డి.ఎస్.పి నుంచి ప్రూఫ్.
వెనక్కి రావాలన్నా.
దయచేసి ఓన్లీ గెస్ట్లు, రిమైనింగ్ పర్సన్స్ కొంచెం.
దయచేసి కొంచెం దూరం ఉండండి అందరూ.
మైక్ ఆడ పెట్టాలి. ఇంకా మనం వెనక్కి వాళ్ళు జూమ్ చేసుకోవచ్చు మనం కావాలంటే వాళ్ళకి అడ్డం.
ఈ పక్కకు మేలు స్వామి.
మంచి ఇంట్రడక్షన్ ఇచ్చినందుకు thank you very much Harish. ఈరోజు ఈ టోర్నమెంట్కి రమ్మని నన్ను చెప్పగానే నేను చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతోపాటు యాజ్ సచ్ పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత స్పోర్ట్స్ కానీ, రన్నింగ్ కానీ, క్రికెట్ కానీ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా అలవాటు చేస్తూ ఉంటారన్నమాట మాకు. సో స్పోర్ట్స్ అంటే మాకు కూడా చాలా ఇష్టంగా ఉండేది. మేము కూడా ఆడి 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 ఇప్పుడు ఇక్కడ సబ్ డివిజన్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఆపర్చునిటీ అంతలాగా మాకు దొరకటం లేదు. సో ఎప్పుడైతే ఈ స్పోర్ట్స్ టోర్నమెంట్ ఒకటి ఉంది సార్, మీరు వస్తే బాగుంటుంది సార్ అన్నప్పుడు నేను వెంటనే I was very excited. అందుకే నేను వచ్చాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమందిని చూసిన తర్వాత it is looking very good. అంటే ఇంత ఇంట్రెస్ట్ చూపించి హెల్త్ మీద కానీ స్పోర్ట్స్ మీద కానీ ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ధర్మవరం ప్రజలు అన్న విషయం నాకు ఈ రోజే తెలిసింది. ఈ కొత్త విషయాన్ని నేను ఈ రోజు తెలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ that ఇప్పుడున్న సిచ్యువేషన్లోనే ముందు గత 10 ఏళ్ళు లేకపోతే గత 20 ఏళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు మనకున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న ప్రజల్లో లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్ అయితేనేమి, షుగర్ అయితేనేమి, ఒబెసిటీ అయితేనేమి, ఇలాంటివన్నీ ఎక్కువ అవుతున్న తరుణంలో ఇలాగ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఒక ఈవెంట్ని, ఒక టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. నమస్తే.
స్మారక క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 2 ప్రారంభం సందర్భంగా విచ్చేసినటువంటి వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి క్రీడాకారులకు అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు.
మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని, అదేవిధంగా మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కూడా రాబోయే సెప్టెంబర్ 1 నుంచి 17 రోజుల పాటు అనేక కార్యక్రమాలు జరుగుతాయి. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరము, అంటే గత సంవత్సరం నుంచి సత్యకుమార్ యాదవ్ అన్నగారి బర్త్డేకి సంబంధించి ఆ దినాన్ని పురస్కరించుకొని ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్స్ సీజన్ 2 అంటే మొదటిది అయిపోయింది, రెండవసారి ఇక్కడ ప్రారంభించడము. ఈసారి దాదాపుగా 58 జట్లు ఇక్కడ పాల్గొనడానికి సత్యసాయి జిల్లా నుంచి విచ్చేసే వాళ్ళకు ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. మనం క్రీడల వల్ల గతంలో ఈ మధ్య కాలంలో చూస్తే ఎవరైనా సరే మనము చిన్న చిన్న మొబైల్స్లో కూడా ఈ మధ్య చూస్తున్నాం, ఏదా నువ్వు ఈ మధ్య లావ్ అయిపోయినావు, ఆడటం లేదా అంటే మా అమ్మ సెల్ ఇవ్వలేదు అని, మా అమ్మ సెల్ ఇవ్వలేదు అందుకే ఆడటం లేదు అంటే అందరూ సెల్లులకే, అంటే గేమ్స్ అంటే సెల్లో ఆడేది అయిపోయిన పరిస్థితి ఉంది. అయితే మనము ఫిజికల్గా ఆడినప్పుడే మన వ్యక్తిత్వ వికాసం కానీ మన బ్రెయిన్ కానీ ఉపయోగపడుతుంది, అంటే యాక్టివ్గా ఆలోచన చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి
సో మనం మన యొక్క టార్గెట్స్ కానీ అచీవ్ చేయడానికి మెంటల్ ఫిట్నెస్ అవసరం. మెంటల్ ఫిట్నెస్ అవసరం అంటే ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. కాబట్టి ఎంత బిజీ ఉన్నా కూడా రోజు కొంత టైం తీసుకొని ఫిజికల్గా చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి ఇదంతా తయారు చేసేసి డైరెక్టర్ గారు కూడా.
క్రికెట్ కావచ్చు, వేరే ఇతర స్పోర్ట్స్ కావచ్చు, కానీ ముఖ్యంగా ఈ మూడిట్లలో ధర్మవరంలో చాలా ఏళ్ళ నుంచి, అందులో హాకీలో ముఖ్యంగా చాలా ఏళ్ళ నుంచి మంచి ప్రతిభ ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ అదేవిధంగా స్పోర్ట్స్ కల్చర్ ఏదైతే అంటారో అది కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. అదే సందర్భంలో మన ఆర్డిటి సంస్థ తరఫు నుంచి కూడా ముఖ్యంగా పిల్లల వైపు మనం పనిచేస్తూ ఉంటాం. 6 నుంచి 16, 18 సంవత్సరాల్లో ఉన్న పిల్లలందరికీ ఆట ఆడే అవకాశం వల్ల కల్పించాలని చెప్పి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉంటే భారతదేశంలో అడల్ట్స్లో
ఈ యొక్క ధర్మవరం శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారి వారు స్వతహా క్రీడాకారుడు, క్రీడాకారులను ప్రోత్సహించేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి విశ్వనాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ 17 అయితే, మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ గారి యొక్క జన్మదినం సెప్టెంబర్ 16. ఈ ఇద్దరు జన్మదినోత్సవాలను పురస్కరించుకొని, ఎందుకంటే క్రీడాకారులకు నిలయమైనటువంటి ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో ఇక్కడి నుంచి రాష్ట్ర జాతీయ స్థాయిలో హాకీ కావచ్చు, కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, గౌరవనీయులు భారతీయ